ఈ పోటీలలో పాల్గొన్నటువంటి
మూడు జాతరలోనా లేదా అంత మూడు జాతరలు
రైతు సోదరులకు, అదేవిధంగా వీక్షిస్తున్నటువంటి ప్రజలకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు,
నిన్నంటే నాకు నిన్న నాలుగు పళ్ళ గడ్డ వేరు కదా,
ఈ పోటీలను ప్రారంభించడానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు హృదయపూర్వకంగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇది ఉంటుంది కదా. సగమే ఉంది ఇది. ఎత్తే గట్టిగా
నరసరావుపేట ఎడ్ల పోటీలంటేనే ఎంతో చక్కగా క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా నిర్వహిస్తారనేది జాతీయ స్థాయిలో పేరుంది. దానికి తగిన విధంగానే ఇప్పటికి నూట యాభై జతలు రావడం జరిగింది. ఇప్పుడు నూట మూడవ జతని ఎడ్ల ప్రదర్శన కోసం యజమాని బరిలోకి తీసుకురావడం జరిగింది. నూట మూడవ జత యజమానిని సత్కరించడం కోసం నరసరావుపేటలో కృష్ణ నరసింహ అధినేత డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి సోదరులు డాక్టర్ కృష్ణమోహన్ గారు, జనసేన రాష్ట్ర నాయకులు వీరవల్లి వంశీ గారు, కొత్తూరు ప్రసాద్ గారు వీరు గ్రౌండ్ లో సిద్ధంగా ఉన్నారు. వారికి ధన్యవాదాలు.
రేపే జాక్పాట్, రేపే లాస్ట్ ముప్పై తారీఖు దాకా రేపే. ఎన్ని జాతరలు ఉన్నాయి? పది జాతరలు ఉన్నాయి. నాలుగు పది పది అదేలే ఆరు ఉన్నాయి. ఈ ఆరు ఆరు గంటలు పట్టిద్దేమో టైం ఉందనే నిదానం కొడుతున్నా. వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళ.
మరి కొద్ది నిమిషాల్లో మన జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల ప్రదర్శనని తిలకించడం కోసం పల్నాడు జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి కృతికా శుక్లా గారు
ఎమ్మెల్యే సీఎం డాక్టర్ చెవు
మన ప్రాంగణానికి విచ్చేస్తా ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
పల్నాడు రోడ్లో జీవీఆర్ హాస్పిటల్ మొదటి నుంచి కూడా అదే బిల్డింగ్. సాతులూరా అగ్రహారం కేటగిరీ అంటారులే కానీ క్యాస్ట్ అయితే బీసీలో రకాలు చాలా ఉన్నాయి, పద్నాలుగు లేవు. మళ్ళీ ఏంద్ర స్వామి అయిపోయింది అని చూద్దామని వెనకాల ప్రీ వెడ్డింగ్ అన్నట్టు
దయచేసి గారు గ్రౌండ్ లో ఉండద్దు, బయటకు రావాలండి.
ఏ లైవ్ ఇస్తున్నాడు అన్నాడు, లైవ్ దేంట్లో రావట్లేదు, లోకల్ ఛానల్ రావట్లా, డబ్బులు కట్టలేదని. ఛానల్ ఏదో ఏ ఛానల్ భయ్యా ఇది? సిటీ కేబుల్, సిటీ కేబుల్ అన్నా?
ఏ ఊరి ఇంతకుముందు పోయిన ఏ ఊరి? మల్లీపురం మండలం, మండలం సంతమాగులూరు మండలం.
ఎస్ఎంఏ బుల్స్ షేక్ మున్నాఫ్ అలీ గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి ఐదవ జతగా ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, రుద్రనేత్ర త్రినేత్ర. మీ జత రెడీగా ఉండాలండి. షేక్ మున్నాఫ్ అలీ గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సబ్ జూనియర్స్ విభాగంలో నాలుగవ జతగా అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెవెన్ నెంబర్లే. ఏలా ఏలా దీన్ని ఆపు, దీన్ని ఆపు.
శ్రీను.
మూడో రౌండ్ అండి ఇది. ఆడ పోతే
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎస్ఎంఈ బుల్ షేక్ మునాఫ్ అలీ గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్. త్రినేత్ర, రుద్రనేత్ర మీ జత రెడీగా ఉండాలి.
అది ఇదేం ఏడ్చుకో ఆరులో పోతే పదిలో పోతే విడిపోతే
ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర, రుద్రనేత్ర జత రెడీగా ఉండాలి.
అదే ఇద్దరు పగ్గాలు పడుతుంది.
ఎస్ఎంఏ బుల్ షేక్ మున్నాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. సబ్ జూనియర్స్ విభాగంలో నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి.
యా
సుబ్బారెడ్డి.
ఆధార్ మీద ఆధార్ మీద ఆడ ఒక అడుగు కూడా లాగలేము.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు లైన్ పోయి ఒకసారి తాడు పెట్టి.
ఇటు పక్కన టాపిక్ లైన్ పోయాయ్యా.
అదే Varsha Ongole Bulls.
శ్రీని లేడా సుబ్బారెడ్డి? పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఎస్ఎంఏ బుల్ షేక్ మునాఫ్ వలీ గారు, అర్థవీడు, అర్థవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ మునాఫ్ వలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా.
దానికి పొడుము పడేటట్టుంది. ఇంకో రెండు రోజులు ఆగితే
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు పన్నెండు జతలు.
ఈరోజు పన్నెండు జాతరంట. ఈరోజు పన్నెండు జాతరంట. ఇంకా ఎనిమిది జాతలు ఉన్నాయి. పొద్దున్నే త్రినేత్ర అయ్యి
.
హలో ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర మీ జత బయలుదేరి రావాలి.
వెనక్కి చూస్తుంది కానీ అది
షేక్ మునాఫ్ వలి గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సబ్ జూనియర్స్ విభాగంలో నాలుగో జత. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
దీనికి
షేక్ మునాఫ్ వలి గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీనికి నెంబర్ బాగానే ఉందిలే, కానీ దానికే లేదు లేదు. ఇది బాగానే ఉందండి కదా. ఆయన ఉన్నట్టు కానీ దీనికా
షేక్ మునాఫ్ వలి గారు షేక్ మునాఫ్ వలి గారు అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలండి. ఐదు నిమిషములు ఉన్నది.
ఆడ బండ దిగే కానీ
షేక్ మునాఫ్ అలీ గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలండి.
నడవద్దు.
నాలుగు నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈ దర్యాం బయటికి పోవాలా, ఈ దరి బయటికి పోవాలా, ఆ దరి బయట ఉండాలా, ఈ దరి ఉండాలా, ఈ దరి గిరికి రావాలి. ఏది బయటికి పోవాలా, అది ఏమో ఎత్తు బయట ఇదే లోపల పోయి అది గిరి దాడి
షేక్ మునాఫ్ వలి గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
వాడు నాయనాడు కొడుతున్నాడు అట్లా
మూడు నిమిషములో ఉన్నది. మూడు నిమిషములో ఉన్నది.
దరికి వచ్చి మళ్ళీ ఇద్దాము.
ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. ఎస్ఎంఏ బుల్ షేక్ మునాఫ్ వలి, షేక్ మునాఫ్ వలి గారు, అర్థవీడు, అర్థవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎందుకు వేశారు
రెండు నిమిషములో ఉన్నది.
చూడు ఎంత పరేశారు చూడు ఐదుకి అయినా కానీ ఇది సహకరించట్లా. అయినా లేపుతుంది అది, లాగేదాన్ని కొడతానికి.
షేక్ మునాఫ్ వలి గారు, అర్థవీడు, అర్థవీడు మండలం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
చూడండి ఎంత సన్నంగా ఆరడుగులు.
ఒక్క నిమిషము ఉన్నది.
చూడు ఎంత వేసారు దీని
షేక్ మునాఫ్ వలీ గారు అర్ధవీడు.
అయినా నడవట్లేదు, మొత్తం దీని ఉన్నా కానీ.
ముప్పై సెకండ్లు ఉన్నది. షేక్ మునాఫ్ వలీ గారు అర్ధవీడు, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ మునాఫ్ వలీ గారు అర్ధవీడు. సమయము పూర్తయినది. ఏ విజయ శివ గారు ట్రాక్టర్ రాని
తన్నింది. కుర్రోడు కాబట్టి తట్టుకున్నాడు, ముసలోడు దెబ్బకి చచ్చేవాడు, కాలు ఇరిగిపోయేది. అయిపోయిందిలే.
గారు అర్ధవీడు, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఆరు అడుగుల రెండు అంగుళములు. రెండు వేల ఐదు వందల.